మోకాళ్ళ నొప్పులు అండి, సౌండ్ వస్తూ మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా చాలా మందికి. అలాంటి వారికి ఒక మంచి రెమెడీతో మనతో పాటు ఉన్నారు MD Ayurveda doctor T Mahesh Babu గారు. అసలు ఈ రెమెడీ ఏంటి, ఈ రెమెడీని ఫాలో అవుతే ఈ సౌండ్స్ రాకుండా అంటే ఈ పెయిన్ రాకుండా ఎలా తగ్గించుకోవచ్చో డాక్టర్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, చాలామంది అంటే ఓల్డ్ ఏజ్ పీపుల్స్కి టక్ టక్ మన సౌండ్ వస్తూ పెయిన్ వస్తూ ఉంటుంది మోకాళ్ళు. ఈ ప్రాబ్లంకి ఒక మంచి రెమెడీ ఉందంటున్నారు కదా, ఈ రెమెడీ ఏంటో ఫస్ట్ మన ప్రేక్షకుల కోసం.
ఖచ్చితంగా. సో, ఇది మనకి చాలా కామన్‌గా రోజు యూజ్ చేసే ఫుడ్ ఐటెమే. సో, చింతపండు అందరూ వాడుతూ ఉంటాం కదా!
Yes sir.
So, అలాంటి చింతపండు నుంచి మనం యూజువల్‌గా మనకేమీ అవసరం ఉండదని చెప్పి గింజల్ని పడేస్తూ ఉంటాం. అండ్ వేస్ట్ కింద కన్సిడర్ చేస్తాం. డస్ట్‌లో పడేస్తూ ఉంటాం. బట్ అలాంటి చింతగింజలు సో, ఇలాగా అరిగిపోయిన మోకాళ్ళకి వచ్చిన నొప్పులకి ఏదైతే ఉందో మీరు చెప్పినట్టు ఆ సౌండ్ అనేది కూడా వస్తూ ఉంటుంది. అది అరిగిపోయినప్పుడు లోపల గుజ్జు కంప్లీట్‌గా పోయినప్పుడు దాన్ని సైనోవియల్ ఫ్లూయిడ్ అంటాం కదా! సో, ఇలా పోయినప్పుడు ఆ సౌండ్‌తో కూడిన నొప్పులనేవి వస్తాయి. సో, అలాంటి వాటికి ఈ చింతగింజలనేది ఎక్సలెంట్ రెమెడీ అనమాట.
Okay sir.
So, చాలామందికి తెలీదిది. సో, చింతగింజల్ని ఈ మధ్య అందరూ అక్కడక్కడ చదవడం, వినడం తెలుసుకున్నారు. బట్ దాన్ని కరెక్ట్‌గా సైంటిఫిక్‌గా దాని మీద రీసెర్చ్ జరిగింది. ఎలా వాడాలో కరెక్ట్‌గా చెప్పడం అనేది ఈరోజు నా ఉద్దేశం అండి.
Okay sir. Yes sir, ఎలా వాడాలి సార్ మనం?
సో, ఖచ్చితంగా ఇప్పుడు ఇలాగ మనం వంటలో వాటిలో వాడేసిన తర్వాత చింతగింజల్ని పడేయకుండా స్టోర్ చేసుకొని, వీటిని కొంచెం లైట్‌గా కాల్చి, పొడి చేసేసుకొని, మనం డబ్బాలో పెట్టుకుంటే ఎవరికైతే ఇప్పుడు <clears throat> వయసు రీత్యా కానివ్వండి, లేకపోతే వేరే కారణాల వల్ల అంటే ఇన్ఫెక్షన్ లాంటివి ఉన్నప్పుడు, లేదా ఇన్‌ఫ్లమేషన్ అంటే వాపుతో కూడినవి అరిగిపోయినప్పుడు ఇలా వచ్చే సౌండ్‌లు ఉన్న నొప్పులు వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ యొక్క గింజల పొడిని సో, పొద్దున్న, సాయంత్రం 2 పూట్ల అయితే తేనెతో కలిపి తీసుకున్నా చాలా బెటరు.
Okay sir. Okay sir. Okay
లేదంటే నీళ్ళల్లో కలుపుకొని కొంచెం వేడి నీళ్ళల్లో కలుపుకొని తాగితే చాలా ఇమీడియట్‌గా పెయిన్ అనేది రిజల్ట్ ఉంటది. అయితే కొంచెం ఒక 15-20 రోజుల వరకు వాడాల్సిన పరిస్థితి ఉంటుంది.
సార్, ఇప్పుడు మీరు చెప్పిన రెమెడీ చింతగింజల పిక్కల్ని కాల్చుకోవాలి, దాన్ని పొద్దున సాయంత్రం తీసుకోవాలి అని చెప్పేసి అన్నారు కదా, ఈ రెమెడీ ఎలా వర్క్ చేస్తుంది?
పొడి చేసి. అవును. అవును. మంచి క్వెషన్ అండి. అందరూ ఏంటంటే ఏవేవో పెద్ద పెద్ద మందులు వాడేస్తేనే తగ్గుతుందనుకుంటారు. అలా కాదు. ఇప్పుడు ఈ చింతగింజలకి ఏంటంటే యూజువల్‌గా మనకి చెప్పాలంటే అందరూ ఏమనుకుంటారంటే పెద్ద పెద్ద మందులు వాడేస్తేనే తగ్గుతాయనుకుంటారు. కానీ మన చింతగింజల్లో కూడా అలాంటి గుజ్జుని నింపజేసి నొప్పిని తగ్గించే కెపాసిటీ ఉంది. అది ఎలాగో ఇప్పుడు నేను చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ మనకి అలాగా సౌండ్‌తో కూడిన నొప్పులు వస్తున్నాయంటే దాని అర్థం ఏంటంటే లోపల సైనోవియల్ ఫ్లూయిడ్ గుజ్జు అనేది అరుగుదల అయినట్టు.
Okay sir.
So, అలా అయినప్పుడు మోకాళ్ళని కానీ జాయింట్స్‌ని ఇలా కదిపుతున్నప్పుడు నొప్పి అనేది టక్ టక్ మని సౌండ్స్ వస్తాయి.
Okay sir.
అయితే మన ఒంట్లో ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఆర్ ఎల్స్ ఇన్ఫెక్షన్ వల్ల ఏమవుతుందంటే కొన్ని ఎంజైమ్స్ అనేవి ఉంటాయండి. సో ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఎక్సోగ్లైకోసైడ్స్ అని లేదా ఎంఎంపిఎస్ అని, ఇలాగ కొన్ని ఎంజైమ్స్ ఏం చేస్తాయంటే అక్కడ కార్టిలేజ్ అనేది ఉంటుంది మన ఎముకల దగ్గర.
Okay sir.
ఆ Cartilage అనేది తగ్గిపోవడానికి కారణమవుతాయి.
Okay sir. Okay sir.
So ఇప్పుడు ఈ చింతగింజల్లో ఏంటంటే కొన్ని పోషక విలువలు అంటే కెమికల్ కాన్స్టిట్యూయెంట్స్ అనేవి ఉంటాయి.
Okay sir.
ఎపికాటచిన్స్ అని, ఫినాలిక్ కాంపౌండ్స్ అని, నెక్స్ట్ గ్లైకో ఆల్కలాయిడ్స్ అని. సో ఇవి ఉండడం వల్ల ఏమవుతుందంటే అలాంటి కార్టిలేజ్ మీద పనిచేసే ఎంజైమ్స్ అని చెప్పాను కదా, వాటి యాక్షన్ని తగ్గించి అంటే ఆ కార్టిలేజ్ అరగకుండా చేయడానికి హెల్ప్ చేస్తాయి.
Okay sir.
So దానివల్ల ఏమవుతుందంటే ఆ కార్టిలేజ్ అరుగుదల అనేది తగ్గుతుంది. సో నొప్పి అనేది తగ్గుతుంది.
Okay sir.
Already అరిగిపోయిన వాళ్ళల్లో గుజ్జుని రీక్రియేట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది.
Okay sir.
అయితే పోయిన గుజ్జుని మొత్తం రీక్రియేట్ చేయడానికి ఖచ్చితంగా ఇది ఒక్కటి సరిపోదు. దీంతో పాటు నేను ఇదివరకు చెప్పినట్టుగా తుమ్మ బెరడు లేదా తుమ్మ జిగురు, So ఇవి వాడితే కనుక జిగురు అనేది వెనక్కి రావడానికి అవకాశం ఉంది.
Okay sir. Okay sir.
కానీ ఆ కార్టిలేజ్ అరుగుదల మొదలైనప్పుడు కనుక మనం ఆ నొప్పి స్టార్ట్ చేసినప్పుడు ఐడెంటిఫై చేసి ఇది స్టార్ట్ చేస్తే అక్కడికి ఆ జిగురు అరుగుదల అనేది ఆగిపోతుంది.
Okay sir.
So దానివల్ల మనకు నొప్పులు అనేవి రావన్నమాట.
Okay sir. ఇప్పుడు యాక్చువల్లీ మనము రెమెడీ ముందు రెమెడీ గురించి మనం మాట్లాడుకున్నాం కదా, అసలు ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుందో మన ప్రేక్షకుల కోసం తెలియజేయండి సార్.
అవునా? ఖచ్చితంగా అండి. ఇప్పుడు మనకి యూజువల్‌గా ఏజ్ పెరుగుతున్న కొద్దీ కొన్ని ఎంజైమ్స్ అని ఇప్పుడు చెప్పాను కదా! దానివల్ల ఆ గుజ్జు తగ్గిపోవడం వల్ల, నెక్స్ట్ ఎక్కువ అరిగిపోవడం వల్ల. ఎక్కువ అరిగిపోవడం ఎందుకొస్తుందంటే ఎక్కువ స్ట్రెయిన్ చేయడం. అంటే కొంతమంది ఏంటంటే ఎక్కువ మంది ఎక్సర్సైజ్ అనో, లేకపోతే ఆటలు ఆడేవాళ్ళు ఎక్కువగా శ్రమ పెడుతుంటారు.
Okay sir.
మోకాళ్ళని గాని, జాయింట్స్‌ని గాని.
Okay sir.
So, అలాంటి వాళ్ళల్లో కూడా ఎక్కువ అరుగుదల అనేది తొందరగా కనిపిస్తుంది. అంటే ఆ గుజ్జు అనేది తొందరగా పోవడం, నొప్పులనేవి వస్తుంది.
Okay sir.
కొంతమందికి నొప్పులు ఏదో పడిపోవడం వల్ల, వీటి వల్ల కూడా వస్తుంది.
Okay sir.
But ఈ సౌండ్స్ వచ్చే ఈ జాయింట్ పెయిన్స్ మాత్రం యూజువల్‌గా అరుగుదల వల్లే వస్తుంది. అండ్ ఇంకోటేంటంటే దానివల్ల నడవలేకపోయి ఇబ్బంది పడి వాకింగ్‌లు అవి కూడా మానేస్తూ ఉంటారు. సో, అలా చేయకూడదు. ఖచ్చితంగా వాకింగ్ అనేది చెయ్యాలి. అండ్ ఆ సౌండ్ కనుక వాళ్ళకి అనిపించినట్టయితే ఒకసారి డాక్టర్ దగ్గరికి సలహా తీసుకొని ఖచ్చితంగా అది ఆస్టియో ఆర్థరైటిస్ అని గుర్తించబడితే డెఫినిట్‌గా ఈ పరిష్కారం వాడితే కనుక వాళ్ళకి ఖచ్చితంగా రిలీఫ్ వస్తుంది. సో, ఇప్పుడు మీరు అడిగినట్టు దానికి కారణాలు కనుక చూసుకుంటే ఒకటి వయసు అవ్వచ్చండి. ఇంకోటి ఇన్ఫెక్షన్ లాంటివి అవ్వచ్చు. లేదా అధిక శ్రమ. అంటే ఇప్పుడు ఎక్కువసేపు దాన్ని అరిగిపోయేలా వాడడం అంటారు.
Okay sir.
సో, అలా ఏమైనా చేసినా కూడా ఇలాంటివి వస్తూ ఉంటాయి.
Okay sir. Yes sir. Actually ఏంటంటే ముసలి వాళ్ళకు ఇప్పుడు యాక్చువల్లీ మీరు చెప్పింది ఏంటంటే ఏజ్ రీత్యా అని చెప్పేసి అన్నారు.
అవును.
అంటే ముసలి వాళ్ళకి ఏజ్ రీత్యా వస్తాయి, కామన్ అది.
అవును. అవునండి.
బట్ ఇప్పుడు యంగర్స్లో కూడా చూస్తూ ఉన్నాం. అసలు రీజన్ ఏంటి సార్?
ఆ! ఎగ్జాక్ట్‌లీ అండి. ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ అది ఇందాక నుంచి గుజ్జు, గుజ్జు అనే ఒక పదం వాడుతున్నాను.
అవును sir.
అది సైనోవియల్ ఫ్లూయిడ్.
Okay sir.
అది ఉంటే మనకి చక్కగా ఇలా ఎముకలు ఇలాగ మూవ్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. అది లేనప్పుడు ఫ్రిక్షన్ అనేది అవుతుందనమాట.
Okay sir.
అంటే ఇలా రుద్దుకున్నట్టు అయ్యి సౌండ్ అనేది రావడం, ఆ రుద్దుకోవడం కూడా చాలా ఇబ్బందిగా పడుతుంది.
Okay sir.
ఇప్పుడు మనకి మెషిన్కి గ్రీజ్ వేస్తూ ఉంటాం, Same ఆ సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది అలా మెయింటైన్ చేయడానికి ఉపయోగపడుతుంది, చక్రాల్ని మెయింటైన్ చేసినట్టు.
Yes sir. Okay sir.
ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు మీరు అడిగినట్టు యంగ్ ఏజ్లో ఏం చేస్తున్నామంటే ఆ సైనోవియల్ ఫ్లూయిడ్ పడడానికి అనేది మనకి ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్.
Yes sir. Yes sir.
So అలాంటి పోషకాలు ఉన్న ఫుడ్ మనం అస్సలు తీసుకోవడం అంటే తీసుకునేదంతా ఎనర్జీ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం, కానీ దాంట్లో ఎంత బలమైన మన ఒంట్లోకి వెళ్తుంది అన్నది చూసుకోవడం లేదు ఒకటి.
Okay sir.
ఇంకొకటి అధిక శ్రమ అండి. ఇప్పుడు యూజువల్గా అరిగిపోయేది ఎవరికి ఎక్కువ వస్తుందంటే తక్కువ వయసులోనే ఎక్కువ బాడీని శ్రమ పెట్టేస్తారు.
Okay sir.
అంటే నా కెపాసిటీ ఇంత, బట్ నేను నా పని పట్టించి పరిగెట్టడం కానీ, కూలీ పని చేయడం కానీ, మోయడాలు కానీ, సో అలాంటి వాటి వల్ల ఏంటంటే ఎముకల మీద స్ట్రెస్ అనేది పడుతుంది. సో వయసుతో సంబంధం లేకుండా తొందరగా అనేది వస్తుంది.
సార్ ఇప్పుడు మనం ఫుడ్ విషయం ఇది ఇందాక మాట్లాడారు కదా, ఫుడ్ అంటే ఫుడ్ మనం కరెక్ట్ ఫుడ్ తీసుకోవట్లేదు కాబట్టి ఈ ప్రాబ్లం వస్తుంది అన్నారు.
అవును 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 అవును
బట్ ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మనం ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు?
ఖచ్చితంగా. సో ఫస్ట్ నేనేమంటానంటే బ్యాలెన్స్డ్ డైట్ అనేది తీసుకోవాలి. అంటే ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే ప్రోటీన్ తీసుకోవాలి ఎక్కువ అని ప్రోటీన్ తీసుకుంటున్నారు, కార్బోహైడ్రేట్ తగ్గించేయాలని కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ ఎక్కువ తినకూడదని ఫ్యాట్స్ అసలు తినరు. అలా కాకుండా అన్నీ సమపాళల్లో ఉన్నట్టు తీసుకుంటేనే మనం ఆరోగ్యంగా అనేది ఉంటాం ఒకటి.
Okay sir.
రెండోది మీరు అడిగినట్టుగా ఈ మనకి పోషక విలువలు అందాలి కాబట్టి సైనోవియల్ ఫ్లూయిడ్ అవి మెయింటైన్ అవ్వాలి కాబట్టి ఖచ్చితంగా వేటిల్లో అయితే ఇప్పుడు మనకి ఎముకల స్ట్రెంత్ని పెంచే కాల్షియం కానీ, మెగ్నీషియం, జింక్ ఇలాంటి మ్యాక్రో మినరల్స్, లేదంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఇలాంటివి అనేవి చాలా ఖచ్చితంగా అవసరం కాబట్టి ఖచ్చితంగా మనం తీసుకుంటే వాల్నట్స్ Walnuts అంటే అందరికీ తెలిసి ఉంటుంది.
Okay sir.
నెక్స్ట్ ఆల్మండ్స్, బాదం ఒకటి, నెక్స్ట్ ఇంకా మనకి ఫ్లాక్స్ సీడ్ అంటారు, అంటే అవిసె గింజలు, Next ఈ sunflower seeds, chia seeds and పిస్తా పప్పు.
Okay sir. Okay sir.
సో ఇలాంటివి డైట్తో పాటు అంటే స్నాక్స్ పరంగా 11ంటికి తినేలాగా, లేదంటే సాయంత్రం 4 గంటలకు తినేలాగా చేసుకోవచ్చు. అండ్ బాదము, పిస్తా అవి కనుక చూసుకుంటే నైట్ నానబెట్టుకుని పొద్దున్న తినే అలవాటు కూడా కొంతమందికి ఉంటుంది.
Yes sir.
సో అలా కూడా కంటిన్యూ చేయొచ్చండి. అండ్ ఇంకొకటి ఎండు ద్రాక్ష. సో ఎండు ద్రాక్ష అనేది కూడా మనకి జాయింట్ హెల్త్కి చాలా మంచిది. సో ఎండు ద్రాక్ష తినమని కూడా నేను ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను.
ఓకే సార్. మనం ఈరోజు చెప్పిన రెమెడీ మన ప్రేక్షకులు పాటిస్తారని, వాళ్ళ మోకాళ్ళ నొప్పులు అంటే ఆ సౌండింగ్ అంతా తగ్గించుకుంటారని చెప్పి ఆశిద్దాం sir. Thank you.
Thank you అండి.